హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడే పక్కింటికి రీఛార్జ్ చేయని పోతున్నాను. ఈ మధ్య ఇంతకుముందు బిల్లులు ఇప్పించుకునే వాళ్ళు ఇప్పుడు స్కాన్ పెట్టారు టీవీకు. అందుకంగా శ్యామలక్క దగ్గరికి వచ్చినాను. కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్యామలక్క వచ్చినానండి. ఈమెకు టీవీ కావాలా, టీవీ కావాలా, టీవీ కావాలా, సెల్లు మోగుతుంటుంది. సెల్లుకు మూడు వందలు, టీవీకి మూడు వందలు, నెలకు ఈ బిల్లులే ఆరు వందలు అవుతుంది. ఇదండి విషయం. శ్యామలక్క వంట చేస్తుంది ఫ్రెండ్స్.
వంట అయిపోయింది ఫ్రెండ్స్.
ఈరోజు పొద్దున్నే రెడీ అయినా టీవీ ఆన్ చేస్తుంది. ఎలా చేయాలనో ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ పెట్టారు. డిష్ బిల్లు కూడా స్కానర్ పెట్టి ఆ స్కానర్కి అమౌంట్ చేస్తే టీవీ వస్తుంది. ఇంతకుముందు డిష్ మనిషి ఇంటి దగ్గరకు వచ్చి అమౌంట్ తీసుకుతుండే, ఇప్పుడు అలా కాదు, సిస్టమ్ మార్చినారు. శ్యామలక్క బీరువా, దీంట్లో డబ్బులు ఉంటుంది, దీంట్లో చీరలు ఉంటాయి, కింద సరుకులు ఉంటాయి, బెల్లం, బుడిపప్పులు.
దీంట్లో
బెల్లమే లేదు, నేను చూడు బెల్లం బుడిపప్పులు అంటున్నా. నేను చెప్పినట్టు రెండు లేవు.
బుడపప్పులు ఉన్నాయి.
దీంట్లో లెక్క ఉంటుందండి. ఇక్కడ బట్టలు పిల్లలు ఉన్నాయి, ఆడ సరుకులు ఉన్నాయి. శ్యామలక్క చింతపండు దన్ని తెచ్చుకొని పెట్టుకుంది. ఎందుకు చింతపండు అంతా తెచ్చుకున్నా?
తెచ్చాడు ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే అది ఉంటాయి.
ఆ ప్యాకెట్ ఎంత?
మూడు వందలు
మూడు వందలా?
మూడు వందలు.
చపాతీ పిండి మా కట్టాలి, తినబుద్ధి కాదు.
ఇప్పుడు మేము అదే కలిసి చేసుకొని తింటాను.
తెల్ల చపాతి తినబుద్ధి కాదు.
నేను అదే చేసుకున్నాను. ఇది కూరగాయలు
మీది హ్యాండ్ లెక్కనే ఉంది టీవీ, హ్యాండ్ టీవీ లాగానే ఉంది. అదే డిష్, అదే యూట్యూబ్ అనే ఆప్షన్ వచ్చాను చూడు.
వచ్చాది పెట్టుకోనికి రావద్దు నాకు.
అది కనిపించలే మొత్తం బ్యాక్ రా. మామూలుగా సీరియల్ టీవీ ఎట్లా చూచారటరా
అట్లనే వచ్చాది. అద్దా
చూపిస్తా చూడండి. ఇప్పుడు సిస్టమ్ ఎట్ట పెట్టినారో అద్దా, దానికి అమౌంట్ స్కానర్ చేస్తే అమౌంట్ కట్ అవుతుంది. ఇంకా డిష్ వచ్చా చూడు. నేను ఇప్పుడు చేస్తా అమౌంట్. చేసినాం డిష్ శ్యామలక్కకి, ఇంకా డిష్ వచ్చాది. సీరియల్ పిచ్చి శ్యామలక్కకి.
నా ముఖం చూడు ఎంతలా ఉంటుందంట.
నేను సన్నగా ఉన్నా కాబట్టి నువ్వు లావా అనిపిస్తాను.
దసుడు
అదా చూడు, నేను సన్నగా ఉన్నా కాబట్టి నువ్వు లావుగా అనిపిస్తాను. కానీ నేను లావు ఉంటే ఇద్దరు ఈక్వల్ ఉంటాం.
ఇంతలా
లావు అవ్వాలా నేను ఎప్పుడు కాను. ఇంకా అయిపోయా.
నేను తగ్గుతా చూడు మళ్ళా.
పనులు చేస్తే తగ్గుతావు. వరిమల్లు వచ్చి ఇంకా వరిమల్లు ఇంకా రేపో శుక్రవారమో ఎల్లుండో వరిమల్లు వస్తారు.
సండే
సండేనా? ఏం మంచి రోజు చూసుకున్నారు?
మంచి రోజు మంచి రోజు అంటే ఏం లేవు. మిషన్లో ఇప్పుడు ఖాళీ చిక్కితే అప్పుడే
సమలొక్కళ్ళు వరిమల్లు వస్తారు. ఎంత ఉన్నాయంట టిక్కు?
అవి తీసుకొచ్చి పెడతలే. పదహారు పదిహేడు వందలు అంటున్నారు.
మా నాయన పద్నాలుగు అన్నాడే,
ఏమబ్బా
పద్నాలుగు అన్నాడు.
గింజను బట్టి అవటం బట్టి వేసుకుంటారు.
నంద్యాల నంద్యాల సోనేసినాడు. మీరేది వేసినారు?
మేము కర్నూలు సనేసిన నంద్యాల సనేసిన
రెండు వేసినారా? కర్నూలు సోడా రేట్ ఎక్కువ ఉంటుంది కదా,
అదే తక్కువ మళ్ళీ ఎట్టో మళ్ళీ అర్థం కాదు.
తెలుసాలే.
అది వస్తే అప్పుడు వీడియో తీసి పెడతలే. వాయిస్ నువ్వు రికార్డింగ్ పెట్టుకో. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా చేను. మీరు పోదాం పమ్మే ఆ కంది చెట్లలో నువ్వు సూజు.
ఇప్పుడా
ఇప్పుడు కాదు, నీకు ఖాళీగా ఉన్నప్పుడు స్నానం చేసి వద్దులే.
పోదాంలే శ్రేణికి.
స్నానం చేయకుండా పోయి
ఇమ్మికి ఫోన్ చేయాలి లచ్చింకి.
చేయి గాడి
చమలక్కల ఇంటికాడ ఇదంతా
వచ్చింది.
వచ్చింది వచ్చింది ఫ్రెండ్స్. డిస్ చేసినా కదా, వాగుతుంది అని వాగుతుంది.
చూపి పో వచ్చింది ఫ్రెండ్స్ అన్నీ
మునగాకు పెరుక్కుందామంటే తీరిక లేకుండా ఉంది. మునగాకు కారం చేసుకోవాలనిపించింది. నువ్వు పెరకకుండా నేను పెరక, నీకు ఎట్ట పెరకాలో అర్థం కాలే. ఏమే ఫోన్ చేసినావు? ఓ గీత,
అంటే
బ్లాక్ రంగు వేసినావా?
అది అంత దంచినప్పుడల్లా ఇదల్లా కరుసుకుపోతుంది. వేసా
చూడండి ఫ్రెండ్స్, మా యొక్క ఏం చేసిందో. రోలు నల్లగా కనిపించాలని లోపల కాకుండా బయటి భాగం అంతా రంగేసిందంట. ఎంత విచిత్రంగా అసలు నేను కనుక్కోలేకున్నాంట.
ఈ గుంతలలో ఇరుక్కుంటాయి కదా, ఇంకొక వాటి వచ్చి ఇదెల్లా మందం కూర్చుంటుంది, నున్నగా ఉంటుంది.
అవులే,
ఇంకా ఏయ్
మా దానికి వచ్చి బాగుంటుంది. ఎక్కడా చూడలే నేను నిజంగా. రోట్లకు రంగేయడం. ఎల్లిపాయ కారం దంచుతుంది. ఎల్లిపాయలేవి
నాకాడండి
బుడపప్పులు తెల్లిపాయ కారం
బుడపప్పులే ఎల్లిపాయ కొబ్బరి వేసి నూనె లంచుకొని వాళ్ళ ఉడుకుడుకనంలే
వేయించుతావా? బాగుంటుందిలే, నేను తెచ్చా అయితే.
చేసుకుందామని చేసుకుంటున్నా. ఏంది తిక్కలేసినట్టు ఏదన్నా తినాలన్నీ చేయాలన్నీ.
ఫ్రెండ్స్, బుల్లు బుడ్డపప్పు లేకుండా చేర్చండి, బాగా చేస్తుంది.
కొబ్బరి చూడు ఎంత కొబ్బరి చిన్న కొబ్బరి తెచ్చి
అవు ఏంది అంత దండిగా వచ్చాను.
తెచ్చినాడని.
మా బావ నారుతుంది ఫ్రెండ్స్. ఈమె కొబ్బరి దండిగా వేచాను చూడండి. ఇంత కొబ్బరి వచ్చి ఏమన్నా
చేయి తినొద్దెమ్మే తినొద్దెమ్మే.
అయితే బాగుంటుంది టేస్ట్.
బావ ఎక్కువ చట్నీ తింటాడు, ఇవి ఎలా తినడు.
ఇది నూనె లెంచుతావు కాబట్టి బాగుంటుంది.
మిక్సీ వాడదాము, మిక్సీ బాగుండదని దంచినట్టు ఉండదు ఏదైనా.
అవు ఎల్లిపాయ చట్నీ శ్యామలకి ఎల్లిపాయ చట్నీ చేస్తుంది, వీక్షించండి. కారం బాగా దండిగా.
దండిగా వేసండ
మొత్తం ఒక గిన్నెలో సగమా, ఒక గిన్నె గిన్నె వేచ్చన్నట్టున్నావు. గిన్నె అంటే ఏదో అనుకోకండి, కొబ్బరి గిన్నె. మేము మా సైడ్ ఎక్కువ కొబ్బరి గిన్నెలు అంటాం. మొన్న నేను కరివేపాకు కారం చేసిన.
బాగుంటుంది అది కానీ.
ఇంత కరివేపాకు విక్కొని ఆడ చర్చి కాడ ఇంత, వీళ్ళింటి కాడ ఇంత బాగా నూనె లేంచి ఎల్లిపాయలు దండిగా వేసేసిన. మునగాకు పొడి ఇంకా మంచిది కా.
అంత పండు పడుతుంది. నువ్వు చెప్పి కానీ పది రోజులు పై అయింది.
ఈ ఊర్లో లేవా నేత నేతగా? శ్యామలక్క ఎల్లిపాయ కారం చేస్తుంది. శ్యామలక్క మంచము బాగా లేచింది చూడండి, రంగురంగులు. శ్యామలక్క హౌస్ ఇది. త్వరలో ఈ సంవత్సరం వడ్లు బాగా వండితే ఒక బిల్డింగ్ వేస్తుంది. అప్పుడు హౌస్ ఓపెనింగ్కి మిమ్మల్ని పిలుస్తలేరు, వీడియో కూడా పెడతా. ఆలోచించనే ఆలోచించలే. అప్పుడప్పుడు కళ్ళే ఖర్చుంటాయి ఇక్క పాములు,
పాములు వచ్చాయి, కుక్కలు వచ్చాయి, దయ్యాలు వచ్చాయి, పూలు పూలు మల్లెపూలు వచ్చాయి, పండ్లు తినేటివి వచ్చాయి, అన్నం తినేది వచ్చాది, ఇష్టంగా తినేది.
దయ్యాలు రావులే.
ఒకసారి మనం మెత్తబడినట్టు వచ్చాది, బాధపడుతున్నట్టు వచ్చాది.
అవెల్లా రావు కానీ నాకు ఎక్కువ పాములే చూడొచ్చేది.
నాగదోషం ఉంది అయితే.
కారం వేసింది ఇప్పుడే. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అంటుంది. నూనెలో వేయించి లైట్గా నెయ్యి తల్లిస్తే ప్రియతమా ప్రియతమా పలికినది హృదయమే సరిగమా. టేస్టీగా ఉందండి, నేను ఇప్పుడే చూసిన.
నాకు రారు మురుగా అని.
జుట్టు ఇరవోసుకొని దీన్ని ఇప్పుడు తిరువాత లేచాలంట, బాగుంటుంది.
ఇప్పుడు తర్వాత పెడతారా అది?
ఇప్పుడు తిరువాత పెడతాది రండి. స్పైసీ స్పైసీ కారం.
యూనిఫామ్ గురించి బాధపడేవాడివే కాదు,
జీలకర్ర రావాలా?
పోయిన ప్రాణం గురించి ఆలోచించేవాడివి.
ఎవరు బండి వచ్చింది, ఎవరో బండి మాడిపోతున్నాయి.
అతను ఎలా చనిపోయాడో నా తెలుసుకోగలగాలి.
కరపాకేసి
వద్దులే.
ఈ సిచ్యువేషన్ లో నీ వైఫ్ గా నీ దగ్గరే ఉండాలి. కానీ చూడు వీడు ఎలా భయపడుతున్నాడు. నువ్వు తప్పు చేసిన తండ్రిగా వీడికి కనిపించకూడదు.
అంతా కొబ్బరి బేసుకుంది నూనె.
తప్పు సరిచేసి కనిపించు.
అయితే ఇంకా అక్కడిక్కడ తిరుగుతూనే ఉంటా చూడండి నేను. అంటే ఎక్కడ తిరగను, మా ఇంటి పక్కల చుట్టుపక్కల. చమలక్క కారం చేసింది కదా, ఇంకా కొంచెం ఇచ్చింది, గ్లాసులు వేసి ఇచ్చింది. దీన్ని ఇప్పుడు మనం ఇంటికి పోయి తింటాం అంతే. కారం ఎవరికైనా నచ్చుతుంది ఈ కారం. చమలక్కలు టాటర్. ఇప్పుడు నేను ఆ కొట్టం కాడుకోవాలా. ఆ కొట్టంలో మా ఫ్రెండ్ ఉంది, ఆమె దగ్గర నేను లెక్క పెట్టిన, పోయి తీసుకొచ్చుకోవాలా. ఎక్కువ నేను వెళ్ళేది మా ఇంటి పక్కల వాళ్ళ ఇంటి దగ్గరికి, ఎక్కడ అది ఆ కొట్టం కాడికి పోతా. ఆ కొట్టం కాడికి ఆడ చిన్న కొట్టం కనిపిస్తుంది కదా ఆడికి, ఇంకెక్కడ పోరు. ఇంకా మా ఇంటికి వస్తున్నా. కారం ఇప్పించుకోనచ్చు, బాగా స్పెషల్గా చేసింది, అందుకు తెచ్చుకుంటున్నా. ప్రియతమా ప్రియతమా పలికినది హృదయమే సరిగమా.
మా ఫ్రెండ్ కాడికైతే పోతున్నా. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇండ్లు. గేదెలు చూడండి ఎట్ట పెట్టినారో. ఈ ఐడియా ఎప్పుడన్నా చూసినారా? దానికి ఆ ఈగలు కరసకుండా బాగా కట్టించినారు. మా గుడ్ ఐడియా. హాయ్ హాయ్. ఆడ రెండు చిన్న గేదెలు ఉన్నాయి. ఏంది పొగొచ్చింది? ఏమంట చూస్తాను. గేదెలకి ఇలా మంచిగా చేసినారు. అంటే వర్షాలు పడుతున్నాయి కదా మొన్నటి వరకు, దోమలు రాకుండా. మెయిన్గా దోమలు కుట్టడం వల్ల గేదెలు కొంచెం బాగుండవు. మంచిగా చేసినారు. అది నాకెళ్ళి చూస్తుంది వేడి తెచ్చంటే. సార్ ఎక్కువ నాటాల పసుపు. ఊరికే ఫేస్కు పూసుకోనీకి కొంచెం తీసుకుంటున్నా. ఉంది కింద దండిగానే ఉంది. దోగాల వా. మొన్న సోప్ తయారు చేసిన కదా, దాంట్లోకి వద్దామని. పసుపు, పచ్చి పసుపు అయితే ఇంకా మంచిది. ఒరిజినల్ పసుపే మంచిది. ప్యాకెట్లలో అది పూసుకోకూడదు, జిల్లొచ్చది, దురద. చూపించే చూడు నీకు. అబ్బా చెట్టు నరికినానే. చూడండి పసుపు చాలా మంచిది. న్యాచురల్గా ఇలా ఇంటి దగ్గరే పెట్టుకుంటే పసుపు. మా అక్క వాళ్ళు ఆల్మోస్ట్ ఇంటి దగ్గరే ఎక్కువ పసుపు చెట్లు నాటుకుంటారు, మంచిదని. ఫేస్కి పూసుకుందామని తీస్తున్నా దీన్ని. ఏం కానొచ్చింది? సుమారు వేసినట్టున్నావులే, లెక్కల్లా దీనికే పెడతాను. అద్దా
అట్లా కనపడుతుంది పెట్రోల్ ట్యాంకి.
నీ సెల్లుకు దీనికి కనెక్టింగ్ ఎట్ట పెట్టాలనో కనుక్కోవచ్చు కదా షోరూమ్ వాళ్ళని.
ఇదే ఇది ఉంది కదా, ఇది ఆన్ ఉండాలి, ఇది బ్లూటూత్ ఆన్ ఉండాలి, అంతే.
సర్లే నువ్వు పోయి తొందరగా కొనుక్కురాపు. తెచ్చాను, వీడియో తెచ్చాను. నీ కాలు తీయలేదులే, నాకుందిలే కొంచెం బ్యానెస్.
పడతాయి కదా.
చపాతి చేస్తుందని తీస్తున్నా.
సపోజ్ గుద్ద.
వచ్చినా నేను.
ఓయమ్మ.
మీ అక్క తినేది నేను తినలేకపోతున్నా.
మే
ఆ టమాటా అది ఏంది పులుపు మంచిగా
నాకు ఆకలి అయితే నేను ఏదైనా ఇంత దొరికిన ఆకలి అంటే మళ్ళీ తినలేను నేను. కానీ
నేను ఆకలి తట్టుకున్నాను రెండు తడితే అన్నం లేదు.
మీరు నేను అందుకే చెప్పిన నీకు, నువ్వు చీకట్లోనే లేచి బాక్స్ తీసుకొని పో.
మే మిన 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 వారంలో మూడు మాటలు పోతే మంచి ఏ రకంగా ఉంటుంది.
అట్ట కాదులే, ఇప్పుడు ఇది ఈ నుంచి వండుకోపోనికి కాదు. ఆయన ఏమనుకో అనుకుంటాను వద్దని నేను. ఇప్పుడు ఆడిపోతే ఆయన వద్దులే,
ఏముంది, పోతే పోతే బ్యాగులు వేసుకొని బాక్స్ తీసుకపోతే ఆడ ఆకలి అయితే ఆడ తినొచ్చు.
ఆయన వద్దులే.
పే నేను అటనే చూడు పోతే చపాతి చేసుకొని.
ఏంది ఆడ అంత ఊరు ఊరుంది, హోటల్ తెలిసింది. అది అసలు వచ్చింది మనకు.
హోటళ్ళు సరిగ్గా ఒక్కట్లేరు.
పల్లెటూరా పక్కా?
ఊరు మళ్ళీ పెద్ద ఊరే అది కానీ.
పల్లెటూరు అయితే ఏం కాదు ఎక్కువ.
కుక్కలు ఇలా పిలుస్తారు మాకెళ్ళి కుక్కల్ని. నీ పేరేంటి? ఓయ్, నీ పేరేంటి?